సెల్లెల్లారా, అన్నల్లారా, తమ్ముళ్ళారా, వందనమయ్యా, అభివందనమయ్యా.
అన్నల్లార తమ్ముళ్ళార వందనమయ్యో అభివందనమయ్యా.
సాంస్కృతిక సారథుల స్వాగతమయ్యో సుస్వాగతమయ్యా.
సారథుల స్వాగతమయ్యో సుస్వాగతమయ్యా.
అరరే మహిళల కోసం రవాణా సౌకర్యం కల్పించను, బస్సులోన ఉచితంగా రాష్ట్రమంతా తిరగొచ్చు. ఆడబిడ్డ కష్టాలను కళ్ళారా చూసింది, ఆశలను పంచింది, ఆనందం నింపింది. 25 వందల సందమమయ్యో ఓల సందమమయ్యా.
సందమమయ్యో
మహాలక్ష్మి పథకముతో సందమమయ్యో ఓల సందమమయ్యా.
సందమమయ్యో
అన్నల్లార తమ్ముళ్ళారా, అక్కల్లార సెల్లెల్లారా, అన్నల్లార తమ్ముళ్ళారా, వందనమయ్యో అభివందనమయ్యా.
తమ్ముళ్ళార వందనమయ్యో అభివందనమయ్యా.
సాంస్కృతిక సారథుల స్వాగతమయ్యో సుస్వాగతమయ్యా.
సారథుల స్వాగతమయ్యో సుస్వాగతమయ్యా.
తెలంగాణ ప్రభుత్వము 6 గ్యారంటీలను అమలు చేయకదిలింది, అభయహస్తమిచ్చింది.
అభయహస్తమిచ్చింది.
ఇల్లు లేని పేదలకు ఇందిరమ్మ ఇళ్ళనిచ్చి 5 లక్షల ఆర్థిక సహాయము చేస్తదట. ఉద్యమకారులకేమో సందమమయ్యో ఓల సందమమయ్యా.
కారులకేమో సందమమయ్యో ఓల సందమమయ్యా.
నిన్న సాగలిత్తదట సందమమయ్యో ఓల సందమమయ్యా.
సాగలిత్తదట సందమమయ్యో ఓల సందమమయ్యా.
అన్నల్లార తమ్ముళ్ళారా, అక్కల్లార సెల్లెల్లారా, అన్నల్లార తమ్ముళ్ళారా, వందనమయ్యో అభివందనమయ్యా.
తమ్ముళ్ళార వందనమయ్యో అభివందనమయ్యా.
సాంస్కృతిక సారథుల స్వాగతమయ్యో సుస్వాగతమయ్యా.
సారథుల స్వాగతమయ్యో సుస్వాగతమయ్యా.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మీ అందరికీ తెలుసు, 6 గ్యారంటీలను అమలు చేసే క్రమం లోపల ముందుగా మరి మహిళలందరికీ బస్సుల్లో ఉచిత ప్రయాణాన్ని కల్పించింది. ప్రతి ఇంటికి కూడా 200 యూనిట్ల ఉచిత కరెంటును అందజేస్తా ఉంది. 500కే మహిళలందరికీ కూడా సబ్సిడీ కింద గ్యాస్ సిలిండర్ ను అందజేస్తా ఉంది. మరి ప్రతి ఇంటికి కూడా తెల్ల రేషన్ కార్డు కలిగినటువంటి వాళ్ళందరికీ మరి ఒకరికి 6 కిలోల చొప్పున మరి రేషన్ బియ్యాన్ని, సన్న బియ్యాన్ని ఇచ్చే పథకాన్ని ఈ యొక్క ప్రభుత్వము మరి మన ముందుకు తీసుకొచ్చింది. అట్లనే రాజీవ్ యువ వికాసం పథకం కింద మరి అందరికీ మరి 4 లక్షల వరకు, 50,000 నుంచి 4 లక్షల వరకు మరి ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో వాళ్ళందరికీ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వము చేదోడు వాదోడుగా ఉండాలి, ఉపాధి కల్పించాలని ఒక సంకల్పంతోని మరి ఈ 4 లక్షల వరకు మరి సబ్సిడీ 80% వరకు సబ్సిడీని అందిస్తూ, 60% నుంచి 80% వరకు సబ్సిడీని ఇస్తూ మరి అందరినీ కూడా ఆదుకోవాలని ఒక ఆలోచన చేసింది. మొన్నటి వరకు ఈ యొక్క రాజీవ్ యువ వికాసాన్ని ఆన్లైన్ చేసుకోవడానికి 14 తారీఖు చివరి డేట్ ఉండే, దాన్ని ఇప్పుడు 24 తారీఖు వరకు పెంచిండ్రు. దయచేసి అందరూ కూడా ఈ పథకంలో మరి లబ్ధి పొందాలి, అందరూ కూడా ఆర్థికంగా ఎదగాలని విషయాన్ని చెప్పడానికి వచ్చినాం. ఇట్లా ఇందిరమ్మ ఇండ్లను కూడా ఇప్పటికే సర్వే పూర్తి అయింది. కొద్ది రోజుల్లోనే మరి ఇండ్లు లేని నిరుపేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు రాబోతా ఉన్నాయి. మరి ఇట్లా అనేక పథకాలను రాష్ట్ర ప్రభుత్వము మీ ముందుకు తీసుకొచ్చింది. ఈ పథకాలు ఇచ్చే క్రమం లోపల ప్రజలు ఎవరిని కూడా దళారులను, మధ్యవర్తులను నమ్మి మోసపోవద్దని మరి చెప్పడానికి వచ్చినాము. ఇలా మీకు ఇందిరమ్మ ఇల్లే కావచ్చు, లేకపోతే కొత్త పెన్షన్ అని కావచ్చు, మిమ్మల్ని మభ్యపెట్టి ఎవరైనా డబ్బులు వసూలు చేసేటువంటి ప్రక్రియలో ఎవరిని నమ్మి కూడా మీరు మోసపోవద్దని, నిజమైన లబ్ధిదారులకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క 6 గ్యారంటీని తప్పకుండా ఇస్తుందని చెప్పడానికి వచ్చినాము. మాకు సహకరించినటువంటి కాలనీ వాసులందరికీ కూడా పేరు పేరున నమస్తే. జై హింద్, జై తెలంగాణ.